ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసాం అని చెప్పేది ఒక రివ్యూ కేసు జరుగు ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి తనకి కోర్టుకెళ్ళారు అది మాట్లాడుతున్నా ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చెక్కర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ఇక్కడే మనకి మనకి తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటుంది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేశావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీలు మన లిక్కర్ మనకి తాగాలని చెప్పి ఎవరిని మనం బ్రా మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్ల ఒకది ఒక మా ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్టసాధ్యమైన విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ ఎక్స్చకర్కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉండాలి కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా అడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మన పరిగణనలో తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే రేపొద్దు దీంట్లో రేపు పొద్దున్నది మనమే కనుక పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్ల ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ ఆ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత కి దాన్ని ఖర్చు పెట్టాలి అధ్యక్ష కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ గా దాన్ని ఖర్చు పెట్టి డీఎడిక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టాలి కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటూ అలిగేసింది దీనికి ఎండ్ అయింది ఈ ప్రెజంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి ఈ రోజు డబ్బులు లేక అలాగే పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీత లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా అలాగే రిఫీజ్ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నలిగిపోతా స్టేట్ ఎక్స్చేకర్ లో డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్లు దాదాపు విష్ణుకుమార్ గారు చెప్పినట్టు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయారు పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ ఇది వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్ట ఈ రోజు వాళ్ళక్కడ లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష వాళ్ళు వీ బ్రింగ్ దమ్ ఇంటూ అకౌంటబిలిటీ దే హావ్ టు బి పీనలైజ్డ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హ్యావ్ టు వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కి బలం ఇవ్వాలి అంటే ఆ ఆపగలం వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తుంది మీరు పెద్దోళ్ళైతే అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు మనకి రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పోదు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ నేను మీద మిమ్మల్ని మీ ఉద్దేశించి అందరినీ హౌస్ మెంబర్స్ అందరూ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా ముఖ్యమంత్రి గారు అధ్యక్ష చివరిగా మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం గారి అధ్యక్ష చాలా స్పష్టంగా